అందరికీ నమస్కారం. శ్రీమాత్రి నమః. ధనుసు రాశి వారికి మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళంటేనే ఓ అంతులేని సాహసం, స్వేచ్ఛ, విపాసం మనకు గుర్తుకొస్తాయి. ధనుసు రాశి అధిపతి దేవగురువు బృహస్పతి. అందుకేనేమో వీరికి నీతి నిజాయితీలు, విశాల దృక్పథాలు ఎక్కువగా కనిపిస్తాయి. అగ్నితత్వ రాశి అవడం వల్ల వీరిలో ఎప్పుడు ఓ ఉత్సాహం, ఏదైనా సాధించాలన్న తపనతోటి తొణికిసలాడుతుంటాయి. వీళ్ళు చాలా ఆశావాదులు. ఎంతటి కష్టంలోనైనా సరే ఓ వెలుగు రేఖను చూడగలరు. సూటిగా సుత్తి లేకుండా మాట్లాడడం వీళ్ళకు నైజం. మనసులో ఏది ఉంటే అదే బయటకు చెప్తారు. కల్మషం లేని మనసు వీరిది. ధనుసు రాశి వారు స్నేహానికి ప్రాణాన్ని ఇస్తారు. వీళ్ళ స్నేహంలో నిజాయితీ, నమ్మకం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఎవరికైనా కష్టం వస్తే ముందుండి సహాయం చేయడానికి వెనకాడరు. ప్రయాణాలంటే వీరికి పంచప్రాణాలు. కొత్త కొత్త ప్రదేశాలు చూడడం, కొత్త విషయాలు తెలుసుకోవడం వీళ్ళకి చాలా ఇష్టం. నాలెడ్జ్ని సంపాదించడంలో వీళ్ళకి వీళ్ళే సాటి. ఏ విషయాలైనా లోతుగా అధ్యయనం చేసి దాని వెనుక ఉన్న సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళ మాటలో ఒక ఆకర్షణ, చేసే పనుల్లో ఒక నిజాయితీ ఉంటాయి. అందుకే అందరిని వీళ్ళని ఇష్టపడతారు. ఇక వీళ్ళలోని సాహస లక్షణాల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం భయపడరు. కొత్త సవాళ్ళను ధైర్యంగా స్వీకరిస్తారు. వీళ్లకు అన్యాయం అంటే అసలు గిట్టదు. ఎక్కడైనా తప్పు జరుగుతుంటే దాన్ని ప్రశ్నించడానికి వెనకాడరు. వీళ్ళలోని ఈ ధైర్యం, నిజాయితీ, ఆశావాదం, స్నేహశీలత అన్ని కలగలిపి వీళ్ళు ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వంగా నిలబడతాయి. నిజాయిగా ధనుసు రాశి వారు ఒక ప్రకాశవంతమైన జ్వాల లాంటి వారు. చుట్టూ ఉన్న వారికి వెలుగునిస్తూ, స్ఫూర్తినిస్తూ ముందుకు నడిపిస్తారు. ధనుసు రాశి వారికి మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఏ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మే ఇరవై రెండు తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుసు రాశి వారికి చాలా ఉత్సాహంగా, విజయవంతంగా ఉంటుంది. మీరు చేసే పనులలో మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ జీవితం గురించి చెప్పాలంటే ఈరోజు మీకు దగ్గరగా ఉండే వారి నుండి ఒక సంతోషకరమైన వార్త వింటారు. అది ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీరు మంచి సమయం గడుపుతారు. మీ తల్లిదండ్రులను గౌరవించడం వల్ల వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. సమాజంలో మీరు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇది మీ కుటుంబ సభ్యులకు కూడా గర్వకారణంగా ఉంటుంది. ప్రేమ వివాహం కోసం కుటుంబంలో సరైన వాతావరణం, అందరి మధ్య మంచి సమయం ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు.
సంక్లిష్టమైన పనులు కూడా సులువుగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం, ప్రాణాయామం నటి చేయడం వల్ల మీలో నూతన శక్తి ప్రవేశిస్తుంది. ఉద్యోగస్తులకి ఈరోజు కార్యాలయంలో మీదే పైచేయి అవుతుంది. మీరు చెప్పిన మాటలకి, తీసుకున్న నిర్ణయాలకు మంచి ఆదరణ లభిస్తుంది. మీ పని శైలిని మరింత మెరుగుపరుచుకునే అవకాశాలున్నాయి. దీనివల్ల మీపై అధికారులు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తారు. మీరు ఏ పని చేపట్టినా దాన్ని చాలా సులువుగా, సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఒకవేళ మీరు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఈరోజు ఆ దిశగా ప్రయత్నాలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఉద్యోగం దొరకడం కూడా సులభం అవుతుంది. ఆర్థిక స్థితి పరంగా ఈరోజు బాగుంటుంది. మీరు చేసే పనుల వల్ల మంచి ఆదాయం లభించే అవకాశం ఉంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం ఉంటే ఈరోజు దానికి సంబంధించిన అడుగులు ముందుకు వేయడానికి అనుకూలంగా ఉంటుంది. బంధువుల ద్వారా కూడా కొంత ఆర్థిక ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారంలో మీదే పై చేయిగా ఉంటుంది. మీ సృజనాత్మకత పెరిగి వ్యాపారంలో కొత్త ఆలోచనలు చేస్తారు. మీ కస్టమర్ల కోసం ఏదైనా కొత్త పథకాన్ని ప్రారంభించడానికి కూడా ఇది మంచి రోజు. మీ వ్యూహాలు ఫలించి మంచి లాభాలు వస్తాయి. విద్యార్థులకు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీలో సృజనాత్మకత బాగా పెరుగుతుంది. ఇది మీ చదువులో, ప్రాజెక్ట్ వర్క్లలో బాగా ఉపయోగపడుతుంది. కష్టమైన పాఠ్యాంశాలను కూడా సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. మీ నాలెడ్జి, అవగాహన ఆధారంగా మంచి విజయాన్ని సాధిస్తారు. అయితే అపరిచితులను గుడ్డిగా నమ్మకుండా మీ చదువు పైన పూర్తి దృష్టి పెట్టండి. వివాహితులకు ఈరోజు చాలా ఆనందంగా గడుస్తుంది. మీ వైవాహిక సంబంధాలలో ప్రేమ, అన్యోన్యత మరింత పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. ఒకరికొకరు అన్ని విషయాలను మద్దతుగా నిలుస్తారు. ప్రేమ వివాహం చేసుకోవాలన్న వారికి కుటుంబ సభ్యుల నుండి అంగీకారం లభించడానికి, అందరి మధ్య సరైన సమయం కుదరడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మీరు గొప్ప సమయాన్ని, మధురమైన క్షణాలను గడుపుతారు. మీ భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇది మీకు ఎంతో బలాన్ని ఇస్తుంది. మీ ప్రేమ బంధం మరింత దృఢంగా మారుతుంది. మే ఇరవై మూడు తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈరోజు కూడా చాలా వరకు కూడా సానుకూల వాతావరణం చేకూరుతుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మీ తల్లిదండ్రుల పట్ల మీకున్న గౌరవం, ప్రేమ వారిని సంతోషపరుస్తాయి. స్నేహితుల నుండి ఏదైనా వేడుకకు ఆహ్వానం అందే అవకాశం ఉన్నది. మీరు సోషల్ మీడియాలో చాలా చురుకుగా ఉంటారు. దీని ద్వారా పాత మిత్రులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. బంధువుల ద్వారా కొన్ని ప్రయోజనాలు పొందుతారు. అయితే వివాహ జీవితంలో బాధ్యత భారం కూడా కొంచెం పెరిగినట్టు అనిపించవచ్చు.
ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. మీరు చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. అయితే విద్యార్థులు మానసిక ఏకాగ్రత కోసం, మిగతా వారు కూడా సాధారణ ఆరోగ్యం కోసం ఉదయం పూట సూర్య నమస్కారం, ప్రాణాయామం చేయడం చాలా మంచిది. ఇది మీ శారీరక మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బయట తిండి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు మంచి ప్రశంసలు లభిస్తాయి. మీపై అధికారులు మీ పట్ల సానుకూలతగా ఉంటారు. మీ పని శైలిలో మీరు చేసుకున్న మార్పులు మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త ఉద్యోగుల కోసం చేస్తున్న ప్రయత్నాలు ఈరోజు కూడా బలవంతమయ్యే అవకాశాలున్నాయి. మీ సృజనాత్మకతను మీ పనిలో చూపించడం వల్ల మంచి గుర్తింపు వస్తుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకోవడం మంచిది. ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. బంధువుల ద్వారా ఆర్థిక సహాయం లేదా ప్రయోజనం అందే అవకాశం ఉంది. హోటల్, పర్యాటక రంగంలో ఉన్న వ్యాపారస్తులు తమ వ్యాపార వ్యూహంలోనే కొన్ని మార్పులు చేసుకోవడం గురించి ఆలోచిస్తారు. ఇది భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. అపరిచితులతో ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు ఈరోజు చాలా కస్టమర్లను ఆకట్టుకోవడానికి, కొత్త పథకాలను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరచడానికి అనుకూలమైన రోజు. మీ సృజనాత్మక ఆలోచనలు వ్యాపార అభివృద్ధికి దోహదపడతాయి. హోటల్, పర్యాటక రంగంలో సంబంధం ఉన్నవారు తమ వ్యాపార శైలిని మార్చుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. పోటీదారుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండడం అవసరం. విద్యార్థులకి ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయం. మీరు చదివిన విషయాలను త్వరగా మర్చిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి పాఠ్యాంశాలపై పూర్తి ఏకాగ్రత పెట్టడం చాలా ముఖ్యం. ఒకటికి రెండుసార్లు చదివిన వాటిని మననం చేసుకోవడం, నోట్స్ రాసుకోవడం వంటివి చేయండి. ఉదయాన్నే సూర్య నమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల మీ ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ చదువుపైన పూర్తి శ్రద్ధ వహించండి. వివాహితులకి ఈరోజు మీ వైవాహిక జీవితంలో ప్రేమ అనురాగం కొనసాగించేటప్పటికీ కూడా బాధ్యతలు ఎక్కువగా అనిపించవచ్చు. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలను పంచుకోవడం, ఒకరికొకరు సహాయంగా ఉండడం వల్ల ఈ భారం తగ్గుతుంది. అనవసరమైన విషయాలలో మీ భాగస్వామితో వాదనలకు దిగకండి. ప్రేమికులకు ఈరోజు మీ భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీ మధ్య అవగాహన పెరుగుతాయి. ఒకరికొకరు మీ ఇష్ట ఇష్టాలను, భవిష్యత్తు ప్రణాళికలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. అయితే అపరిచితుల మాటలు విని మీ భాగస్వామిని అపార్థం చేసుకోకండి. మే ఇరవై నాలుగో తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈరోజు కూడా చాలా విషయాలు అనుకూలంగా ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ తల్లిదండ్రులను గౌరవించడం, వారి సలహాలు తీసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది. స్నేహితుల నుండి ఏదైనా శుభకార్యానికి ఆహ్వానం అందవచ్చు. సోషల్ మీడియా ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉన్నది. బంధువుల ద్వారా మీకు లాభాలు చేకూరవచ్చు. అయితే అవసరం లేని చోట, ముఖ్యంగా కుటుంబ విషయాలలో మీరు ఎక్కువగా స్పందించకపోవడం మంచిది. లేకపోతే మిమ్మల్ని హాస్యాస్పదంగా ప్రవర్తించే ప్రవర్తన చేయవచ్చు.
సమర్థవంతంగా పనిచేయడం చాలా ముఖ్యం. ఉదయాన్నే సూర్య నమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల రోజంతా ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. విద్యార్థులు మానసిక ఏకాగ్రత కోసం వీటిని తప్పకుండా పాటించాలి. సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ అనవసరమైన ఆందోళనకు గురి కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీపై అధికారులు మీ సృజనాత్మకతను, పనితీరును అభినందిస్తారు. మీ పని శైలిని మెరుగుపరచుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి సానుకూల వాతావరణం అందే అవకాశం ఉంది. అయితే కార్యాలయంలో కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం మంచిది. అనవసరమైన వాదనలకు, చర్చలకు దూరంగా ఉండండి. లేకపోతే ఇతరులు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే అవకాశం ఉన్నది. ఆర్థిక స్థితి మెలకగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. హోటల్, పర్యాటక రంగంలో వ్యాపారస్తులు తమ వ్యూహంలో మార్పు చేసుకోవడం ద్వారా లాభాలు పెంచుకోవచ్చు. అపరిచితులను గుడ్డిగా నమ్మి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోకండి. డబ్బు విషయంలో ఎవరితోనూ అనవసరమైన వాగ్వివాదాలకు దిగవద్దు. వ్యాపారస్తులకు తమ కస్టమర్ల కోసం ప్రవేశపెట్టిన కొత్త పథకాలు మంచి ఆదరణ పొందుతాయి. మీ సృజనాత్మకత ఆలోచనలు మీ వ్యాపార వృద్ధికి దోహదపడతాయి. మీ పోటీదారుల కవలికపై ఒక అన్ని వేసి ఉంచడం మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ వ్యాపార రహస్యాలను కాపాడుకోండి. అవసరం లేని చోట మీ వ్యాపార విషయంలో ఎక్కువగా చర్చించకండి. విద్యార్థులకు ఈరోజు కూడా ఏకాగ్రత చాలా ముఖ్యం. చదివిన విషయాలు మర్చిపోకుండా ఉండడానికి రివిజన్ చేయడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వంటివి చేయండి. సూర్య నమస్కారాలు, ప్రాణాయామం చేయడం వంటి మీ జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. అనవసరంగా విషయాలపై దృష్టి మరల్చకుండా మీ లక్ష్యం పైన దృష్టి సాధించండి. అపరిచితుల నుండి వచ్చే సలహాలను గుడ్డిగా పాటించకండి. వివాహితులకు వైవాహిక జీవితంలో ప్రేమ, అనురాగం కొనసాగుతాయి. అయితే బాధ్యతల భారం కొంతమేర ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలను ఓపికగా చర్చించుకోవడం, ఒకరికొకరు మద్దతుగా నిలవడం ముఖ్యం. ప్రేమ వివాహం కోసం కుటుంబంలో సమయం సాధి సాధించడం కోసం అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇతరుల విషయాలలో తలదూర్చడం వంటివి చేయకండి. ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ భాగస్వామి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో సహాయపడతారు. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ గౌరవించుకుంటారు. అయితే ఇతరుల సంబంధం గురించి ఏమైనా అన్నా వాటిని పట్టించుకోకుండా మీ భాగస్వామిపై నమ్మకం ఉంచండి. కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం వల్ల బయట వ్యక్తులు మీ ప్రేమ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటారు. ధనుసు రాశి వాళ్ళు కొన్నిసార్లు అతి విశ్వాసం, సూటిగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. వీటిని తగ్గించుకోవడానికి, మంచి ఫలితాలు పొందడానికి కొన్ని సులువైన పరిహారాలు పాటించవచ్చు. ప్రతిరోజు మీ గురువారం రోజు బృహస్పతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఓం భూం బృహస్పతి నమః అని మంత్రాన్ని జపించండి. పసుపు రంగు మీకు చాలా శుభప్రదం. కాబట్టి ఆ రంగు దుస్తులు ధరించడం వల్ల మంచి పసుపు రంగు వస్తువులు మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. శనగలు, పసుపు వస్త్రాలు, పుస్తకాలు వంటివి గురువులకు లేదా పేదవాళ్ళకు దానం చేయడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది.
విద్యార్థులు చదివినవి మర్చిపోకుండా ఉండడానికి, ఏకాగ్రత పెంచుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం, ప్రాణాయామం చేయడం చాలా ఉపయోగకరం. ఇది మీ మెదడును చురుకుగా ఉంచి జ్ఞాపక శక్తి పెంచుతుంది. అలాగే అపరిచితులను అంత తేలిగ్గా నమ్మకండి. ముఖ్యంగా డబ్బు విషయంలో అవసరం లేని చోట అనవసరంగా స్పందించడం వల్ల మీరే ఇబ్బందులను పడే అవకాశం ఉంది. కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం వల్ల ఇతరులు మిమ్మల్ని తక్కువ అంచనా వేయకుండా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో బాధ్యతల భారం ఎక్కువగా అనిపిస్తాయి. మీ భాగస్వామితో ఓపికగా మాట్లాడి పనులను పంచుకోండి. మీ తల్లిదండ్రులను గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. మీకున్న నాలెడ్జిని, అవగాహనను మరింత పనుల కోసం ఉపయోగించండి. సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ధనుసు రాశి వారికి విద్యాపరంగా చాలా ప్రతిభావంతులు, విద్యాపరంగా చాలా ముందుంటారు. సైన్స్, లెక్కలు, కంప్యూటర్ సైన్స్ వంటి లాజికల్ సబ్జెక్టులో మంచి ఆసక్తి ఉంటుంది. మంచి గ్రహణ శక్తి కలిగి ఉంటారు. కాబట్టి కొత్త విషయాలను త్వరగా నేర్చుకుంటారు. ప్రతి సబ్జెక్టులో లోతుగా అర్థం చేసుకోవాలనుకుంటారు. ఒక విషయాన్ని పై పైన తెలుసుకోవడం కన్నా లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. విద్యార్థిగా ఉన్నప్పుడు కఠిన శ్రమ చేస్తారు. బాధ్యతతో చదువుకుంటారు. అన్ని విషయాల్లో మంచి మార్కులు సాధిస్తారు. పరీక్షల్లో మంచి స్థానాలు సాధించడానికి కృషి చేస్తారు. విద్యార్థి దశలో ఇతర స్పోర్ట్స్, కల్చరల్స్ యాక్టివిటీస్ కూడా చురుగ్గా పాల్గొంటారు. చాలామంది ఉన్నత చదువులు చదవడానికి ఇష్టపడతారు. పిహెచ్డి వరకు చదవాలనుకుంటారు. రీసెర్చ్ చేయడం, కొత్త విషయాలు కనుక్కోవడం వీళ్ళకి చాలా ఇష్టం. మంచి గురువును కలిగి ఉంటే విద్యలో మరింత రాణిస్తారు. కొత్త భాషలు నేర్చుకోవడానికి, కొత్త టెక్నికల్ నాలెడ్జ్ సంపాదించుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఎక్కడ నుండైనా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పుస్తకాలు చదవడం కూడా చాలా ఇష్టపడతారు. విద్యలో సాధించిన విజయాలను ఇతరులతో పంచుకోవడానికి, ఇతరులకు నేర్పించడానికి సిద్ధంగా ఉంటారు. ఇతరులు కూడా విద్యావంతులు కావాలని కోరుకుంటారు. ఈ అక్షరంతో పేరున్న వివాహ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరి వివాహానికి ఎంతో విలువనిస్తారు. జీవిత భాగస్వామికి పూర్తి గౌరవం ఇస్తారు. నమ్మకం, ప్రేమ, గౌరవం విషయంలో ఎప్పుడూ రాజీపడరు. భార్యాభర్తల మధ్య అవగాహన ఉండాలని బలంగా నమ్ముతారు. వీళ్ళు తమ జీవిత భాగస్వామితో చాలా అర్థవంతమైన సంభాషణ కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాల్లో బంధాన్ని బలోపేతం చేసుకుంటారు. కుటుంబానికి సంబంధించిన నిర్ణయాలు ఇద్దరు కలిసి తీసుకుంటారు. భాగస్వామి ఆలోచనలకు, అభిప్రాయాలకు గౌరవం ఇస్తారు. కలిసి సమయాన్ని గడపడం ప్రారంభిస్తారు. కొన్నిసార్లు పనిలో మునిగిపోయి వివాహ జీవితాన్ని నిర్లక్ష్యం చేయవచ్చు. కానీ భాగస్వామి హెచ్చరించగానే సరిదిద్దుకుంటారు. పిల్లల పెంపకంలో ఇద్దరు సమానంగా శ్రద్ధ తీసుకుంటారు. ఆర్థిక విషయాల్లో పారదర్శకంగా ఉంటారు. ఖర్చులు, ఆదాయం గురించి భాగస్వామితో చర్చించి ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటారు. కష్టకాలంలో కూడా భాగస్వామికి అండగా నిలుస్తారు. విపత్కర పరిస్థితుల్లో భాగస్వామికి శక్తిని ఇస్తారు.
వివాహ జీవితంలో నమ్మక ద్రోహం చేయరు. ప్రేమించడం, గౌరవించడం, అర్థం చేసుకోవడం వంటివి ముఖ్యమని భావిస్తారు. వాళ్ళు భార్యాభర్తల మధ్య మంచి ఆత్మీయత ఉండేలా చూసుకుంటారు. సమస్యలు వచ్చినప్పుడు బాగా మాట్లాడి పరిష్కరించుకుంటారు. అయితే వీళ్ళు కొన్నిసార్లు ఎక్కువ భావాలతో విషయాలను చూసి చిన్న చిన్న విషయాలకు కూడా మనసుకు తీసుకోవచ్చు. ఇది కొన్నిసార్లు అపార్థాలకు దారితీయవచ్చు. కానీ పెద్దగా ఎక్కువగా కాలం పాటు తొందరగా తొందరగా సర్దుకుంటారు. బి అక్షరంతో పెళ్లి కాగానే పెళ్లి కాగానే సంతోషంగా ఆనందంగా ఉండే కుటుంబాన్ని నిర్ణయించుకుంటారు. వాళ్ళ భాగస్వామిని నియంత్రించాలని ప్రయత్నించవచ్చు. అలాగే ఎక్కువ అపేక్షలు పెట్టుకోవచ్చు. కానీ సర్దిద్దుకుంటారు. బి అక్షరంతో పేరున్న వ్యక్తులు ప్రేమ విషయంలో చాలా తీవ్రంగా, నిజాయితీగా, అంకిత భావంతో ఉంటారు. వీళ్ళు ఒకసారి ప్రేమలో పడితే నిజమైన లోతైన అనుభూతితో ప్రేమిస్తారు. తమ ప్రేమను వ్యక్తపరచడంలో కూడా చాలా క్రియేటివ్గా ఉంటారు. ప్రేమించే వ్యక్తుల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ ప్రేమను చాలా విధాలుగా చూపిస్తారు. చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం, ప్రత్యేకమైన క్షణాలను సృష్టించడం, భావాలను పంచుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.